బాలకృష్ణ బోయపాటి కాంబోలో వచ్చిన సినిమాల్లో AKHANDAది ప్రత్యేక స్థానం. ఎందుకంటే ఈ చిత్రంలో అఘోరా పాత్రలో బాలకృష్ణ యాక్టింగ్ అభిమానులకే కాదు, ఆడియన్స్కి కూడా పూనకాలు తెప్పించింది. ఇలాంటి పాత్రని బాలయ్య చేస్తారని అసలు ఎవరూ ఊహించలేదు. అందుకే కరోనా తర్వాత రిలీజైనా కూడా ఈ సినిమా థియేటర్లలో హౌస్ఫుల్ షోలతో భారీ కలెక్షన్లు రాబట్టింది. ఇక ఇటీవల AKHANDAని బోయపాటి అధికారికంగా ప్రకటించిన సంగతి తెలిసిందే. పైగా ఈ సినిమా షూటింగ్ కూడా ఇటీవల మొదలైంది. ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతి గడించిన కుంభమేళాలో ఈ షూటింగ్ మొదలైనట్లు బోయపాటి ఇటీవలే ప్రకటించారు. అక్కడ జరుగుతున్న కుంభమేళాకి సంబంధించిన కొన్ని షాట్స్ కూడా ఈ సినిమా కోసం షూటింగ్ ఎలా జరిగింది ఏంటి అనే విషయాలపై మీడియాతో బోయపాటి మాట్లాడారు. షూటింగ్ కోసమే ఇక్కడికి వచ్చాం. మహా కుంభమేళా ఏర్పాట్ల గురించి మాట్లాడేంత ఇది లేదు. ఎందుకంటే అంత అద్భుతంగా చేశారు. దాని గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. మాది అఘోరా బేస్ సినిమా కాబట్టి, AKHANDA టూ చేస్తున్నాం కాబట్టి దానికి సంబంధించిన షూటింగ్ కోసమే జనవరి పదకొండు నుంచి ఇక్కడ ఉన్నాం. ఈరోజు లాస్ట్ షూట్ చేసుకుని వెళ్లబోతున్నాం. ఇక్కడ అఘోరాలని, నాగ సాధువులని చాలా మందిని కలిశాం. ఏం మాట్లాడాం ఏంటి అనేది చెప్పడానికి లేదు. ఏదైనా సరే మా ప్రయత్న లోపం లేకుండా సినిమా తీస్తాం. ఇన్ని రోజులు ఇన్ని కోట్ల మందిలో షూటింగ్ చేస్తున్నామంటేనే మా ప్రయత్నం ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి అంటూ బోయపాటి అన్నారు. ఈ కామెంట్లు విని బాలయ్య అభిమానులు తెగ పోస్టులు పెడుతున్నారు. ముఖ్యంగా కుంభమేళా లైవ్ షాట్స్ AKHANDAలో చూపించబోతున్నారనే వార్తలే గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయి. అలాంటిది ఇప్పుడు బోయపాటి చేసిన కామెంట్లు ఈ సినిమాపై అంచనాలని రెట్టింపు చేశాయి. సెప్టెంబర్ ఇరవై ఐదున ఈ సినిమా రిలీజ్ కాబోతున్నట్లు ఇప్పటికే ప్రకటించారు. ఇక బాలయ్య ఇటీవలే సంక్రాంతికి DaakuMaharaaj చిత్రంతో బ్లాక్ బస్టర్ కొట్టేశారు. ఇదే ఊపులో AKHANDA టూ సెట్లోకి ఆయన అడుగు పెట్టబోతున్నారు. ఈ చిత్రంలో pragyajaiswal నటిస్తున్న సంగతి తెలిసిందే. అలానే AKHANDAలో ఉన్న నటీనటులు చాలామంది ఇందులో కంటిన్యూ కాబోతున్నారు. AKHANDA సినిమా చివరిలోనే సీక్వెల్కి బోయపాటి హింట్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ముఖ్యంగా అఘోరా పాత్ర గురించే ఈ చిత్రంలో ఎక్కువ చూపించబోతున్నారు.